అందరికీ నమస్కారం. నా పేరు manoj kumar mekala. నేను Z P H S new high school Metpally నందు స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా పనిచేస్తున్నాను. ముందుగా అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటామంటే, gidugu rammurthy pantulu గారి జయంతిని పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవాన్ని రెండు తెలుగు రాష్ట్రంలో ఘనంగా జరుపుకుంటుంటారు. gidugu rammurthy pantulu గారి జన్మదినాన్ని ఎందుకు మనం తెలుగు భాషగా జరుపుకుంటున్నామంటే, వారు పుస్తక భాషగా ఉన్న గ్రాంధిక భాషను తీసివేసి దాని స్థానంలో వ్యవహారిక భాషను పుస్తక భాషగా తేవడంలో తన జీవితాంతం కృషి చేయడం జరిగింది. కనుక ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం gidugu rammurthy pantulu గారి జన్మదినాన్ని వారు పద్దెనిమిది వందల అరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన జన్మించడం జరిగింది. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీని అధికారికంగా తెలుగు భాషా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. తెలుగు భాష చాలా గొప్పనైనటువంటిది. ఎంత గొప్పనైనటువంటి పాశ్చాత్యులు కూడా, అంటే ఆ బ్రిటిష్ వాళ్ళు కూడా ఇటాలియన్ ఆఫ్ the east అని పొగడడం జరిగింది. ఇటాలియన్ ఆఫ్ the east అని ఎందుకు పొగిడారంటే, ఇటలీ భాషలో ఓవల్ సౌండ్ ఉంటుంది. ఓవల్ సౌండ్ తోటి అది అంతమవుతుంది. అదే విధంగా భారతదేశంలో ఉన్న అన్ని భాషలకెళ్ళి అచ్చుతో అంతమయ్యేటిది, అచ్చుతో అంతమయ్యే భాష తెలుగు భాష కాబట్టి దీన్ని ఇటాలియన్ ఆఫ్ the east అని పొగడడం జరిగింది. అంతేకాదు, శ్రీకృష్ణ దేవరాయల కాలంలో శ్రీకృష్ణ దేవరాయల తులువంశానికి చెందిన రాజు అయినప్పటికీ కూడా తెలుగు భాషకు పట్టం కట్టి తెలుగు కవులను ఎనిమిది మందిని అష్టదిగ్గజాలను పోషించి ఆంధ్ర సాహిత్యాన్ని ప్రబంధ యుగంలో ప్రబంధాల రూపంలో తీసుకురావడం జరిగింది. అందులో అత్యద్భుతమైన ప్రబంధం అల్లసాని పెద్దన్న గారు రాశారు. అల్లసాని పెద్దన్న రచించినటువంటి మొదటి ప్రబంధం మనుచరిత్ర. మనుచరిత్రలో అటజని కాంచి భూమిసురుడు అంబర చుంబి శిరస్సర చరి పటల ముహురు ముహురు లుటితభంగ తరంగ నిస్వాన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలము కటక చరత్కరైన కరకంపిత సాలము సీత శైలము అను పద్యం నందు అత్యంత అద్భుతమైన వర్ణన చేశాడు. అంత వర్ణనలు పొందిన ఆ తెలుగు, ఆ తీయనైనటువంటి తేనెలో భాష, దాని యొక్క ప్రాశస్త్యాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ ఇక ఎప్పటికీ ఇలాగే ఉండాలని, ఇలాగే పరిడవిల్లాలని, ఎల్లకాలంలో తెలుగు అందరికీ తలలో నాలుకలాగా ఉండాలని భావిస్తూ ఇంతటితో అందరికీ ముగిస్తూ మరొకసారి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.